దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో మీకు మా హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు మీకు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులరా, ఒక ప్రత్యేకమైన సందేశం అందించడానికి పరిశుద్ధాత్మ ద్వారా మీ ముందున్నాను. అది ఏమిటి అంటే, మనుషుడు పుట్టిన దినాన్ని వేడుకగా చేసుకోవచ్చా? బర్త్డే కార్యక్రమం తలపోసుకోవచ్చా? బర్త్డే కార్యక్రమాలు జరిగించవచ్చా? కొంతమంది ఈ విషయంలో అవసరం లేదు, పెట్టకూడదు అంటున్నారు. మరి కొంతమంది బర్త్డే కార్యక్రమం చేసుకోవచ్చు అని మాట్లాడుతూ ఉన్నారు. లేఖనం ఏం చెప్తుంది? పెట్టకూడదు, బర్త్డే కార్యక్రమం చేసుకొనకూడదు అని ఎక్కడైనా లేఖనాలు మనల్ని హెచ్చరిక చేస్తుందా? ఈ విషయాల్లో మనము తెలుసుకొని ఈరోజు దేవుడు కోరుకునే జీవితం ఎటువంటిది, ఆ విషయాలను మనం కూలంకషంగా లేఖనాల్లోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదహారు పద్దెనిమిది వచనాలు కలిసి ఉంటున్నాయి. అవి నేను చదువుతున్నాను. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తం. మొదటిగా మనం చేయవలసిన పని ఏంటంటే, ప్రతి విషయమునందు మన జీవితంలో ప్రతి విషయం ప్రతి విషయం ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట అది క్రీస్తునందు దేవుని చిత్తమై ఉన్నది. దేవుని చిత్తం మన జీవితంలో నెరవేర్చాలి. ఏమిటి మన జీవితంలో ఆయన చిత్తం అనేది, దానిని బట్టి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం దేవుని చిత్తము అయితే, ఏ ఏ విషయాలలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అన్నది అక్కడ ఓ ప్రశ్న లేవనెత్తబడుతుంది. మానవుల జీవితంలో ఎన్నో విషయాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు చెప్పబడుచున్న సందేశ ప్రకారం బర్త్డే కార్యక్రమం చేసుకోవచ్చా, చేసి కొనకూడదా? ఆ అంశంలో, ఆ శీర్షికలో మన మన జీవితంలో ఏ విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లించాలి? ఒకసారి నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పద్నాలుగవ వాక్యాన్ని మనము చదువుకొని ధ్యానం చేద్దాం. నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి, అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్యకరములు, ఆ సంగతి నాకు బావుగా తెలిసి ఉన్నది. నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా, దేవుడు మనలను పుట్టించిన నిర్మాణం, మనల్ని నిర్మించుకున్న విధం, మనల్ని సృజించుకున్న విధం దావీదు మహారాజు శ్లాఘిస్తూ ఉన్నాడు. అయ్యా, నువ్వు నన్ను కలుగు చేశావు, ఆ విధానం చూస్తూ ఉంటే నాకు భయమును ఆశ్చర్యమును పుట్టుచున్నది, అందును బట్టి నేను నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. మనుషుని పుట్టుకలో దేవుని యొక్క ప్రణాళిక ఉంది. మనిషి పుట్టించుకున్నది దేవుడు ఎందుకు మనల్ని పుట్టించుకున్నాడో అది తెలుసుకుంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా ఉండలేడు. క్రీస్తునందు ప్రియా దేవుని పిల్లరా, మన జీవితం, మన చరిత్ర, మన వయస్సు, మన ఆయుష్, మన స్థితిగతులు మన పుట్టుకతో మిళితమై ఉంది. ఏ సందర్భానైనా మనము మనుషుని గురించి తెలుసుకునే ముందు పుట్టుకతో పెనవేసుకొని ఉంటుంది. క్రీస్తునందు నా ప్రియ దేవుని పిల్లరా, ప్రభుత్వం వారు ఆధార్ కార్డు మనకు ఎందుకు ఇస్తున్నారో తెలుసా? మన జీవితం ఈ భూమి మీద ఎంతకాలం మనం జీవిస్తున్నామో, ఎప్పుడు పుట్టామో, మన తండ్రి ఎవరు, మనది ఏ ఊరు, మన ఎక్కడి వారమో అవన్నీ ఐడెంటిఫై చేయడానికి ఒక ఐడి కార్డు లాగా ఆధార్ కార్డు ప్రభుత్వం వారు మన చేతికి ఇస్తున్నారు. అంటే మన పుట్టుక ఎంత ప్రాముఖ్యమో తెలియబడుతుంది. ప్రతి లైసెన్స్కు మన పుట్టుకను పుట్టుకను గురించిన వివరాలు ఆ లైసెన్స్లో మనం వారికి తెలియచేయాలి. మన జీవితము గవర్నమెంట్ వారు ఎప్పుడు పుట్టారో, ఎప్పుడు చనిపోతున్నారో మరణ జనన ధృవీకరణ పత్రం వారు మనకు తయారు చేస్తున్నారు. బిడ్డ పుట్టగానే సర్టిఫికేట్, బర్త్డే సర్టిఫికేట్. మనిషి జీవితం పుట్టుకతో ప్రారంభమవుతుంది. మనిషి చరిత్ర పుట్టుకతో ప్రారంభమవుతుంది. మనిషి చరిత్ర అన్ని జన్మముల కంటే మానవుని యొక్క జన్మ చాలా విలువైంది. ఎందరో మహానుభావులకు, ఎంతోమంది భక్తులకు ఈ జన్మ భూమి మనకు అందిస్తుంది అని అప్పుడప్పుడు పెద్దవారు మాట్లాడుతుంటుంటే మనం వింటూ ఉంటాం. ఎంతోమందికి జన్మనిచ్చిన జన్మభూమి అండి ఇది. క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లర, మానవుని యొక్క జన్మ దేవుని దృష్టిలో ప్రణాళికతో కూడినది ప్రియులారా. తల్లి గర్భములో నుంచే నిన్ను చూస్తూ ఉన్నాడు. నీ రూపము ఏర్పడక మునిపే నిన్ను చూస్తూ ఉన్నాడు. నీ జీవితాన్ని ఆయన చూస్తున్నాడు. నా జీవితాన్ని ఆయన చూస్తున్నాడు. ప్రతి విషయములో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట దేవుని చిత్తం. అందులో నేను పుట్టడం, నీవు పుట్టడం, మనమందరము పుట్టడము అనేది దేవుని ఆలోచనతో కూడినది.
ఆయన సెలవు చేత, ఆయన చిత్తము చేత ఈ లోకంలో మనం ప్రవేశ పెట్టబడ్డాం. మన పుట్టుక దినం దేవునికి ఇష్టమైనది, దేవునికి ఇష్టమైనది. ఎలా అని మీరు నన్ను అడిగితే, యెహెజ్కేలు గ్రంథంలో పదహారవ అధ్యాయంలో కొన్ని మాటలు మీకు చదివి వినిపిస్తాను ప్రియులారా. అక్కడ ఏముందో మనం చదువుకుందాం ప్రియులారా. శ్రేష్టమైన ఈ మాటలు మనము చదువుకొని ఆ సత్యాలను మనం తెలుసుకుందాం. ఆరో వాక్యం, యెహెజ్కేలు గ్రంథం పదహారవ అధ్యాయం ఆరో వాక్యం. అయితే నేను నీ యొద్దకు వచ్చి రక్తములో పొర్లుచున్న నిన్ను చూచి, నీ రక్తంలో పొర్లి ఉన్న నీవు బ్రతుకుమని నీతో చెప్పి తిని. తల్లి గర్భములో మనము రక్తముద్దగా పొర్లుచున్నప్పుడు బ్రతుకుమని మన దగ్గరకు వచ్చి ఆయన చెప్పగా మనము బ్రతికాం ప్రియులారా. తొమ్మిదో వాక్యం కూడా, అప్పుడు నేను నీళ్లతో నిన్ను కడిగి నీ మీద ఉన్న రక్తమంతయు తుడిచి నిన్ను నూనెతో అంటి. ఇక పుట్టుకలో జరగవలసిన కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ అక్కడ నుంచి ప్రారంభమవుతుంది. ఎందుకు ఈ మాటలు చెప్పబడుచున్నాయో ఒకసారి ఆలోచన మనం చేయవలసి ఉంది. ఈ మాటలు మనము తెలుసుకోవాలి. రక్తంలో పొర్లుచున్న మనలను బ్రతకమని సెలవిస్తే మనం బతికాం. చాలామంది ఏమనుకుంటున్నారు అంటే, ఒకని జన్మదినము కంటే ఒకని మరణ దినము మేలు, పెద్ద ప్రాముఖ్యత ఏమీ లేదని కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. అది ఎవరికి వర్తిస్తుంది? దేవుని చిత్తాన్ని గ్రహింపు లేక. ప్రసంగంధం ఏడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వాక్యంలో దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించాను, కానీ వారు వివిధ తంత్రములను కల్పించుకొని ఉన్నారు అని చెప్పబడి ఉన్నది. దేవుడు దేవుడు మనల్ని పుట్టించిన విధము చూస్తూ ఉంటే మన మీద ఆయనకు ఒక ప్రణాళిక ఉంది అని తెలుసుకున్నప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం మనం. మన జీవితం సరిగా లేనప్పుడు, దేవునికి అనుకూలంగా జీవించినప్పుడు మనకు ఏమనిపిస్తుంది అంటే, ఏంది ఈ జన్మ, ఎందుకు పుట్టామని అర్థం కాని పరిస్థితి. అందుకోసమే తల్లిదండ్రులైన వారు పుట్టుకతోనే బిడ్డలకు వారు నడవలసిన త్రోవను గురించి తెలియచేయాలి. దేవుని యొక్క సంకల్పాన్ని, దేవుని చిత్తాన్ని వారికి తెలియచేయాలి. మంచిది ప్రియులారా, మీకు ఒక విషయం మీకు చెప్తాను. నూరవ కీర్తనలో ఇలా రాయబడ్డాయి. మూడో వాక్యం చదువుతూ ఉన్నాను. యెహోవాయే దేవుడని తెలుసుకునుడి, ఆయనే మనల్ని పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞత అర్పణములు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములో ప్రవేశించుడి. నాలుగో వాక్యంలో ఉంది ఇక్కడ, కృతజ్ఞత అర్పణములు అర్పణములు చెల్లించాలి. దేనికి అంటే ఆయనే మనల్ని పుట్టించుకున్నాడు. వాస్తవంగా మనము మనము కాము. ఈ శరీరము నాది కాదు, రక్తము దేవుడిచ్చింది, ఆత్మ దేవుడిచ్చింది, ఇవన్నీ దేవునివి. మనము మనము కాము. నూరవ కీర్తనలో అక్కడ ఉన్న మాట ఏంటంటే, ఆయనే మనల్ని పుట్టించెను అన్న దగ్గర ఒకటి ఉంటుంది. పుట్టినోటి కింద మనం చదివితే మనల్ని మనము సృజించుకొనలేదు, మనల్ని మనము సృజించుకొనలేదు, దేవుడే మనల్ని పుట్టించుకున్నాడు. దేవుడే మనల్ని పుట్టించుకున్నాడు. మనము మనము కాము. ఈ జన్మ దేవుడు మనకిచ్చినది, ఈ జన్మ దేవునిది. ఆయన పోలికలో, ఆయన స్వభావములో, ఆయన స్వరూపములో మనల్ని ఆయన పుట్టించుకున్నాడు. మన యొక్క పోలిక, మన రూపం, మన స్వభావం ఆయనలో నుంచి మనకు ఆపాదించబడింది. క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లలారా, మనము ఆయన వారం మనం, మనం ఆయన ప్రజలం. ఆయనే మనల్ని పుట్టించుకున్నాడు. మరి మన పుట్టుక ఎంత శ్రేష్టమైనదో. తొంభై ఐదవ కీర్తన ఏడవ వాక్యం నేను చదువుతున్నాను. రండి, నమస్కారము చేసి సాగిలపడదుము, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుతాము. రండి, నమస్కారము చేసి సాగిలపడదము, మనల్ని సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదాము. ఆయనే మనల్ని సృజించుకున్నాడు, ఆయనే మనల్ని పుట్టించుకున్నాడు. క్రీస్తునందు నా ప్రియ దేవుని పిల్లలారా, చాలామంది బోధకులు పుట్టుక దినము చేసుకోకూడదు, అంత ప్రాముఖ్యత ఏమీ కాదు. కారణం ఏమిటంటే మనము నిన్నటి వారమే, మనము నిన్నటి వారమే. ఏ రోజుకు ఆ రోజు మనం కృతజ్ఞతలు చెప్పుకుంటే సరిపోతుంది. ప్రియ దేవుని పిల్లలారా, సంవత్సర ప్రారంభం నుండి సంవత్సరాంతం వరకు కూడా ఆయన కనుదృష్టి మనల్ని చూస్తున్న విధానం, ఒక సంవత్సరము అనే దయా కిరీటం దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. సంవత్సర ప్రారంభం నుండి చివరి సంవత్సరం చివరి వరకు కూడా మానవుని జీవితంలో ఆయన కనుదృష్టి మన మీద ఉంది. ఆ సంవత్సరం అనే ఆయుష్కాలం, సంవత్సరం అనే దయా కిరీటం సంవత్సరం సంవత్సరం జ్ఞాపకం చేసుకోవడంలో తప్పేముంది? మనల్ని పుట్టించిన ఆ దినం నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా ఆశ్చర్యమును భయమును నాకు పుట్టుచున్నది. అందును బట్టి నీకు వందనాలయ్యా, కృతజ్ఞతలయ్యా చెప్పుకోవడంలో ఎంత సంతృప్తి ఉంటుంది. మనిషి పుట్టుక లేకుండగా మరణ దినం మేలు ఎలా అవుతుంది? మనిషి పుడితేనే కదా మరణ దినం ఉంటుంది. మరణ దినం మేలుకరంగా ఎలా ఉంటుందంటే ప్రతి విషయములో కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లించినప్పుడు.
యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం ఏడవ వాక్యంలో, నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని, నా నామము పెట్టబడిన వారిని అందరినీ తెప్పించుము, నేనే వారిని కలుగు చేసి తిని, వారిని పుట్టించిన వాడును నేనే. ఎందుకు ఆయన సృజించుకున్నాడు? ఎందుకు ఆయన మనల్ని పుట్టించుకున్నాడు అంటే తన నామ మహిమను మన ద్వారా ఆయనకు కలగడానికి. మన పుట్టుక యొక్క రహస్యం ఏమిటంటే మన ద్వారా దేవునికి మహిమ కలగడానికి. తన ప్రాణాత్మలను మనకు ఇచ్చినాడు. ఆ ప్రాణాత్మలను మనం పొందుకొని ఉన్నాం. కనుక ప్రతి మనుష్యుడు పుట్టుక దినం మొదలుకొని మరణించేంత వరకు దేవునికి మహిమకరంగా జీవించాలి. మరొక మాట యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం ఇరవై ఒకటవ వాక్యం, నా నిమిత్తం నేను నిర్మించిన జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురు. ఎందుకు ఆయన నిర్మించుకున్నాడు ప్రజలను అంటే ఆయనకు స్తుతి ఆరాధన జరగడానికి, స్తుతి స్తోత్రాలు ఆయనకు చెల్లించడానికి, ఆయనను ఆరాధించడానికి, ఆయనను మహిమపరచుకోవడానికి. క్రీస్తునందు నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఎప్పుడైతే మనుష్యుడు దేవునికి దూరమై పాపం చేస్తాడో, ఈ నరులను చేసినందుకు ఆయన సంతాపపడ్డాడు. కారణం ఏమిటి అంటే నరనరములో, ఊహల్లో, ఉద్దేశాల్లో, ఆలోచనలో పాపాన్ని ఎక్కించుకొని పాపం చేత మిళితమై ఆ మనుష్యుడు జీవిస్తున్నప్పుడు ఎందుకు నేను పుట్టించుకున్నానన్న బాధ ఆయనకి కలిగినది. మనము మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై నాలుగో వాక్యంలో కూడా ఇస్కరియోతు యూదా గురించి అతడు పుట్టకపోయి ఉంటే బాగుండు అని బాధపడ్డాడు. ఎప్పుడైతే దేవునికి మహిమను మనం తీసుకురామో, ఎప్పుడైతే దేవుని స్తుతి ఆరాధన మనం జరగకుండగా దేవునికి దూరంగా మనం జీవిస్తామో దేవుడు బాధపడతాడు. క్రీస్తునందు నా ప్రియమైన దేవుని పిల్లరా, మన పుట్టుక అనేది దైవచిత్తానుసారమైనది. లేదండి, ఈ పుట్టుక దినం ఫరో రాజు, అన్యుడైన ఫరో రాజు జన్మదినాన్ని చేసుకున్నాడు. ఆదికాండం నలభైవ అధ్యాయం ఇరవై వాక్యం, మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయం ఆరు. హేరోదు కూడా ఈ జన్మదినాన్ని చేసుకున్నాడు. వారి జన్మదినాల్లో హత్యలు జరిగినాయి.
కనుక వారు అన్యులు గనుక, వారు దేవుని ఎరగని ప్రజలు గనుక వాళ్ళు పుట్టుక దినాన్ని జరిపించుకుంటారు, జన్మదినోత్సవాలు జరుపు జరిపించుకుంటారు. మనం దేవుని పిల్లలం, మనము జన్మదినాన్ని మనం ఉత్సవంగా చేయవలసిన అవసరం లేదు. వారెవరినో బట్టి మనము జన్మించిన విధానం అది దైవ చిత్తానుసారంగా ఉంది అన్న సంగతి తెలిసిన తర్వాత దేవునికి కృతజ్ఞతలు చెల్లించకుండా ఎలా ఉండగలుగుతాం? చాలామంది వాస్తవంగా కొంతమంది అనవసరమైన ఈ పుట్టుక దినాన్ని అన అనవసరమైన కార్యక్రమాలకు తలపెడుతూ ఉంటారు, అన అనవసరమైనవి చేరుస్తూ ఉంటారు. ఆ పుట్టుక దినాన వారి అలంకరణ, వారి యొక్క కార్యక్రమాల్లో ఎవరినెవరినో పిలి పిలిపించుకొని ఆ దినాన ఏవేవో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మనం లోకాన్ని తీసుకొచ్చి ముడిపెట్టకూడదు. దేవుని కార్యం అది ఆశ్చర్యకరమైన కార్యం. అది మనము పుట్టిన పుట్టుక అది ఆశ్చర్యకరమైనది. ఆ ఆశ్చర్యకరమైన ఈ పుట్టుకలో దేవునికి మహిమ తీసుకురావాలి. ఈ పుట్టుక దిన కార్యక్రమంలో ఏవేవో మిళితము చేయకూడదు, వేటినో తీసుకొచ్చి కలపకూడదు, ఏవేవో కార్యక్రమాలు తీసుకొచ్చి దానిలో కనుపరచకూడదు. మనల్ని సృజించిన ఆ దేవునికి కృతజ్ఞతలు చెప్పాలి. దావీదు మహారాజు చేసిన పని అదే. రండి, ఆయన సన్నిధిని సాగిలపడి, మనల్ని సృజించిన యెహోవా సన్నిధిని సాగిలపడి నమస్కరించేదం. మనల్ని పుట్టించిన ఆ పుట్టుక రోజున మనము దేవునికి నమస్కారం చేయాలి, దేవునికి కృతజ్ఞత స్తుతులు మనం చెల్లించాలి. అవును ప్రియ దేవుని పిల్లలారా, పుట్టుక దినము దేవుని దృష్టిలో అది విలువైనది కనుక, అది శ్రేష్టమైనది కనుక, ఈ సృష్టిని చేసిన తర్వాత మనుషులను తన స్వరూపములో, తన పోలికలో, తన ప్రాణాత్మ చేత జీవించు ప్రాణిగా దేవుడు నిర్మించుకున్నాడు కనుక, ఇది దేవుని సంకల్పము కనుక, మానవుని జన్మ ధన్యకరం కనుక ఆయనకు మన పుట్టుక దినాన కృతజ్ఞతలు తెలియచేయడం అది దైవ చిత్తం, అది దేవునికి అనుకూలం. ఇలాగా ఎన్నో వాక్యాలు మనం చూసుకోవచ్చు ప్రియులారా.
దేవుని మన జీవితంలో ఎన్నో ఎన్నో కార్యక్రమాలు ఆయన జరిగిస్తూనే ఉన్నాడు. ధన్యకరంగా మన పుట్టుక నుంచి మరణించే వరకు అతడు పుట్టినందున అనేకులు సంతోషించిరి అని లూకా సువార్త మొదటి అధ్యాయంలో పదిహేడవ వాక్యంలో బాప్తిస్మమిచ్చు యోహాను గురించిన ఆ మాట అక్కడ రాయబడి ఉంది. కనుక అనేకులకు మన పుట్టుక సంతోషం తెచ్చేటట్టు ఉండాలి. మన పుట్టుక అనేకులకు మేలుకరంగా ఉండాలి. అనేకులకు సహకారంగాను సహాయపడుతూ అనేకులకు దీవెనకరంగా ఉండాలి. మన పుట్టుక ధన్యకరంగా ఉండడానికి దేవుడు మనల్ని పుట్టించుకున్న విధానం మనం తెలుసుకొని, అయ్యా ఎందుకు పుట్టించుకున్నావయ్యా నన్ను, నీ కొరకే నేను బతుకుతాను ప్రభువా అని రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయంలో ఎనిమిదవ వాక్యంలో మనము బ్రతికినను చనిపోయినను ప్రభువారమై ఉన్నాం. మనము బ్రతికిన చనిపోయిన ప్రభువారమై ఉన్నాం. ఆయన కోసమే మనము బ్రతకాలి. బైబిల్లో ఉన్న మాట ఏంటంటే, మనము పుట్టగానే దేవుడు మన యొక్క జీవితాన్ని లిఖించి పెట్టాడు. మీకు కొన్ని మాటలు యాభై ఆరవ కీర్తన ఎనిమిదో వాక్యంలో, నా సంచారమును నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి, అవి నీ కవేలలో కనబడును కదా. మన జీవితం రికార్డ్ అవుతుంది ప్రియులారా. మన పుట్టుక నుంచి మన ఎంత మనం ఎంతకాలం ఈ లోకంలో బతుకుతామో అంతకాలం రికార్డ్ చేయబడుతుంది. యోబు గ్రంథంలో పద్నాలుగవ అధ్యాయంలో ఐదో వాక్యంలో మన చరిత్రను ఆయన ముందుగానే రాసి పెట్టినట్టుగా లేఖనాలు ఉన్నాయి ప్రియులారా. చూడండి, ఆ మాట చదువుతున్నాను. నరుల ఆయుష్కాలము పరిమితి కలదు, వారి నెలల సంఖ్య నీకు తెలిసే ఉన్నది, మించజాలని వయో పరి పరిమాణం నీవు వారికి నియమించి ఉన్నావు. నరుల ఆయుష్కాలం పరిమితి కలదు. ఆయన ఎంతకాలం ఈ లోకంలో బ్రతకనిస్తాడు అంతకాలం దేవుని కొరకు మహిమ తీసుకురావాలి. మనలో మనము ప్రతివారు దేవునికి లెక్క అప్పగించాలి. మన పుట్టుక చివరి వరకు కూడా దేవునికి మహిమకరంగా ఉండాలి. బలా మంచి దాసుడా అనిపించాలి. మంచి పోరాటం పోరాడేను, నా విశ్వాసం నేను కాపాడుకున్నాను, ఇక నేను ప్రభువు దగ్గరికి వెళ్ళిపోతున్నాను. నా కోసం ఆయన నీతి కిరీటం, జీవ కిరీటం, మహిమ కిరీటం ఆయన అలంకరించడానికి సిద్ధంగా ఉన్నాడు. నేను వెళుతున్నాను అని పౌలు గారి వాంఛ మనకు కూడా ఉండాలి. ఈ లోకయాత్ర ముగించుకొని ప్రభువు దగ్గరకు చేరే ఆ విశ్వాసం, ఆ ఆశ కలిగి ఈ లోకంలో జీవించాలి. మానవుని యొక్క జీవితం అది దేవుని అనాది సంకల్పం. ఆయన ఎందుకు పుట్టించుకున్నాడో ఆయన చిత్తం కొరకు ఈ లోకంలో జీవించి ధన్యజీవులుగా మారిపోవాలి. దావీదు మహారాజు జీవించిన కాలం తన పితరులకు ఆయన దేవుని సంకల్పము చొప్పున సేవ చేసి ఆయన చనిపోయి.